ఆగస్టు ప్రశాంతంగా జరుపుకోవాలని రామగుండం సిపి సత్యనారాయణ సూచించారు తాగి వాహనాలు నడిపితే కేసులు తప్పవని హెచ్చరించారు గల్లీ గల్లీలో పోలీస్ గస్తీ ఉంటుందని తెలిపారు టూ థౌజండ్ ట్వంటీ వన్ నూతన సంవత్సర వేడుకల్లో ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు వాళ్ళు ఎంతటి వారైనా సరే ఈవెన్ పోలీస్ శాఖలో ఆఫీసర్లు కూడా ఎవరైనా తాగి వాహనాన్ని నడిపినా డ్రైవ్ చేసినా వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది వెహికల్ సీజ్ చేసి గ్యారంటీగా ఆరు నెలలు జైలు శిక్ష పడేటట్లు మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది కోవిడ్ వల్ల లాక్డౌన్ వల్ల ఎంతో ఆర్థిక నష్టం ఎంతో సామాజిక నష్టం జరిగింది ఈ బతికి బట్టగట్టిన ఈ ప్రజలందరూ కూడా ర్యాష్ డ్రైవింగ్ వల్ల వీలు చనిపోవడం వీళ్ళ కుటుంబాలకి బాధలు పెట్టడం అదేవిధంగా వీళ్ళ ద్వారా వేరే వాళ్ళు చచ్చిపోవడం లేకపోతే వాళ్ళ క్షతగ్రాత్రులు అవ్వడం కాళ్ళు చేతులు పోవడం ఇవన్నిటి పాల్పడకుండా ఉండాలనే ఉద్దేశంతో పోలీస్ శాఖ చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంది ఎవరు కూడా ఈరోజు సాయంత్రం నుంచి సుమారు నూట యాభై టీములు పోలీస్ టీములు ఒక్కొక్క టీంకి ఒక్కొక్క ఎస్ఐ ఉంటాడు నూట యాభై మంది ఎస్ఐలు అందరు కూడా అన్ని ఏరియాస్లో డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు ర్యాష్గా ఉన్న ఆడపిల్లలు ఏడిపించిన ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ద్వారా వెహికల్ స్టేషన్ చేసిన వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది నూతన సంవత్సరం వేడుకలు చేసుకోవాలంటే వాళ్ళ అత్యంత సన్నిహితమైన స్నేహితులతో కుటుంబ సభ్యులతో పరిమిత సంఖ్యలో వాళ్ళ సెక్లూడెడ్ అండ్ సెక్యూర్డ్ రూమ్ లోనే చేసుకోవాలని నా కోరిక దీనికి విరుద్ధంగా ఎవరైనా ఉల్లంఘిస్తే మాత్రం చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది